హా ఆయర మనసాయరా ఎమిదుర మనసాయరా
ఆయర మనసాయరా ఎముదుర మనసాయరా
ఆయర మనసాయరా ఎమిదుర మనసాయరా
ఆయర మనసాయరా ఎముదుర మనసాయరా
ఆ కాటిక పెట్టిన పొరిని చూస్తే కన్నుగొట్ట మనసాయరా
కాటిక పెట్టిన పూలను చూస్తే కన్నుగొట్ట మనసాయరా
ఆహా తీరగట్టిన పొరిని చూస్తే సిటిగొట్ట మనసాయరా
ఆహా చీరగట్టిన పూలను చూస్తే సిడిగొట్ట మనసాయరా
ఆయర మనసాయరా ఏమి చూడ మనసాయరా.
ఆయర మనసాయరా ఎముదుర మనసాయరా.
అరే అమ్మా, ఓ బుజ్జవా, నువ్వు ఎక్కడ పుట్టావు, నువ్వు ఎక్కడ పెరిగావు, మీ తల్లిదండ్రుల పేరేం పేరు, నీ పేరేం పేరు, ఈ సభవారి ముంగట ఎవరిని చెప్పాలి కదా బుజ్జావా?
ఆ ఆ ఆ అవును అవునా? నారి వినవే కోరి వడిగిన రీతి తెలిపెదనే
నాది వినవే కోరి వడిగిన రీతి తెలిపెదనే.
చెలి నారి వినవే కోరి వడిగిన రీతి తెలిపెదనే.
ఓ నారి వినవే కోరి వడిగిన రీతి తెలిపెదనే.
నేను అందమైన దాననమ్మ అనితనే కొమ్మ,
అందమైన దాననమ్మ వనితనే కొమ్మ.
నేను అందమైన దాననమ్మ అనితనే కొమ్మ.
అందమైన దాననమ్మ వనితనే కొమ్మ.
భానవతి వాణి నన్ను చేరుకొనరమ్మా.
ఆ బాణవాది అని నన్ను పేరుకొనిరమ్మా.
కాని
ఆమ్
మాది ఏడు చింతల పల్లె.
ఆమ్
మా తండ్రి రత్నంగా రాజు, మా తల్లి కోమలాంగి దేవి.
అవును కోమలాంగిదేవి.
మాది కట్ట కొమ్మన ఉంది కమ్మల గుడిసె.
ఆ
తినబోతే మా ఇంట్లో తిండి లేదు, పొద్దు తింటే మాకు లేదు, మాకు తింటే పొద్దు లేదు.
లేదు. ఆ లేదు. ఆ
మా తండ్రి ఆ గొడ్డలు పట్టుకొని అడవికి వెళ్ళిపోయి కట్టెలు కొట్టి ఈ పట్నంలో ఏడు చింతల పల్లెల దొడ్డ రాజులకు అమ్మి కట్టెలకు వచ్చిన పైకము తవిడో చోడో తెచ్చి మమ్మల్ని పోషించుతున్నాడు.
అవును. ఆ అవును. ఆహా అవునయ్యా.
మా కన్న తల్లి చీపురు కట్ట చేత పట్టి పరాయిల్లు ఉడవబోయి తవిడో చోడు తెచ్చి మాకు గంజి అంబలి కాసి పోతున్నారు.
ఆ అవునయ్యా. ఆ అవునా.
మాకు కట్టబోతే వస్త్రాలు లేవు కాబట్టి మా తల్లిదండ్రి
లేవు.
ఆ
మేము పూటకు గతి లేకున్నా గాని నా బిడ్డ నా కొడుకు మా అన్నయ్య నిమ్మోలు మారాదు,
ఆ ఆ
ఆహా అవును కదా.
నా పేరు బాణావతి. నా బిడ్డ నా కొడుకు చదువుకోవాలని, చదువు శాస్త్రం గొప్పగా నేర్చుకోవాలని
ఆ
ఆ
అవునయ్యా.
మా అన్నయ్యని నన్ను పాఠశాల పంపించి చదువులు నేర్పిస్తున్నాడు.
ఆ అవునా
మరి మా అన్నయ్య ఇవాళ నన్ను ఎందుకు పిలిచిండట?
అమ్మా, మీ అన్నయ్య బాగా బాధపడతాడు,
అవును కదా. గాడిపెట్టు.
అవును
మూడు బాలకాడ చాక్లెట్లు అనుకొని గొడియరలను ఏరుకొని బుక్కుతాడు.
అవునయ్యా.
నేను తొందరగా రమ్మన్నాడు పో.
అన్న ఉన్నా వద్దకైనా తొందరగా వచ్చేదా, అన్న వద్దకైనా రగ రగ వేరేగా అన్నమున్నా వద్దకైనా అన్నయ్య మిమ్మోలు రాజా పాదములకు వందనాలు. అన్నయ్య మిమ్మోలు రాజా ఎందుకొరకై పిలిచినావు, ఏమి అడగదలచినావు, ఎందుకొరకై పిలిచినావు? అన్నయ్య,
చెల్లెలా
నన్ను ఎందుకు పిలిచావు అన్నయ్య?
అన్నయ్య చెల్లెలా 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 బాణావతి
చెల్లేలా చెల్లేలా
ఒక్కగాని ఒక్క చెల్లెవే చెల్లెలా ప్రాతములకే వందనాలు చెల్లెలా.
ఒక్కగాని ఒక్క చెల్లెలా
చెల్లెలా, చెల్లెలా, నీ ప్రాదములకు ఇదే వందనాలు చెల్లెలా.
అన్నయ్య, చల్లగా ఉండాలి అన్నయ్య.
చెల్లెలా, ఈ రోజు నిన్ను ఎందుకు పిలిచానంటే మన తల్లి తండ్రి అయినా ఎంత గరీబు వాళ్ళైనా అయ్యో నా కొడుకుకు చదువు రావాలి, నా బిడ్డకు చదువు రావాలని మన విరుగురిని తీసుకుపోయి పాఠశాలలో వేశారు.
ఆ ఎందుకు పిలిచావు? ఆ అవను ఆ అవను అవను
మనము గొప్పగా చదువులు నేర్చుకొని తల్లి తండ్రికి గొప్ప కీర్తి తీసుకురావాలి చెల్లెల.
అవను అవను అన్నయ్య.
ఇక పాఠశాలలకు వెళ్ళే సమయం అవుతున్నది, ఇక పాఠశాలలకు వెళ్ళాం మా చెల్లెలని చెల్లెలు తీసుకొని ఆ పాఠశాల వద్దకైనా గాని ఆహా గల్లు గిల్లు నా వెళ్ళేదామె ఓ లాలి గుమ్మాడి శివలాలి ముద్దుల గుమ్మాడి,
అవను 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 ఆ లాలి గుమ్మాడి ఓలాలి ముద్దుల గుమ్మాడి
అగో వడల్లా దాటేదామె ఓ లాలి గుమ్మాడి శివలాలి ముద్దుల గుమ్మాడి, అగో పాఠశాల వద్దకైనా ఓ లాలి గుమ్మాడి శివలాలి ముద్దుల గుమ్మాడి.
ఓలాలి గుమ్మాడి ఓలాలి ముద్దుల గుమ్మాడి.
ఆ రగరగమంటూ ఆ పాఠశాలలకు వచ్చి చదువులు చేస్త్రాలు విద్యలు బుద్ధులు చాలా గొప్పగా నేర్చుకుంటున్నాము.
అవను అవను
మరి మా కథ ఈ ప్రకారంగా ఉండగా జరగబోయే కథ ఏ ప్రకారంగా నడుస్తున్నది?
మిత్రమా,
అయ్యా
ఏమి చేస్తున్నావు?
అయ్యా నీ ఏంటది కదా ఆత్రంలో స్నానం చేస్తాను.
బాత్రూమ్లా? ఇక్కడ
అది ఆత్రంలా
బాగా పెడుతూనే ఒక తీగని బండి.
ఒరేయ్ మూర్ఖుడా, అపకారమైన మాటలు నీ నోట వచ్చినా ఈ చంద్రహాయుధముతో నీ నాలుక వెయ్యి ఒక్కలు వచ్చేదని కదా.
అయ్యా. ఆ ఆ, అయ్యా అది ఒక్కటే ఉన్నది.
అది చల్లారదిగా, చల్లారది అదంతా.
ఓ రెండు మూడు ఉంటే నీకు ఒకటి ఇద్దు నేలక.
నేలకే
అది ఒక్కటే ఉండే దాన్ని వస్తే నీతో ఎట్లా మాట్లాడాలి?
అవునా?
ఆ, ఇక లేకపోతే కుక్క నేలక తెచ్చుకొని పెట్టుకుంటా.
అది
నువ్వు వచ్చినప్పుడు నీ మూతి నాకుతా ఇక.
రే మూర్ఖుడా,
ఆ.
జనకను చేత జయ ప్రతేత తంబు జనని గర్భములో చేరినాను. ఎనిమిదో నెల నాడు ఎగిసితి, తొమ్మిదో నెల నాడు తొలగితిమి, పొత్తిడి గుడ్డల్లో కొన్నాళ్ళు తిని ఎత్తుకునే సంకలో ఎగిరినాను. ఆటలాడి బాలులతో ఆటలాడి తిని తల్లిదండ్రి గూడి తిరిగి రమ్మని పిలిచి విద్యార్థి పంతులకు నొప్పగించిది. నేరు తరము తరములు చదువులడిపెళ్ళు. అంతేలేనే నా పొక్క అందమైన కొమలాంగిని చూసి ప్రొందుగను పెళ్లి చేసిది. అంతేలేనే నా పొక్క సుతుడు గలిగెను. గబరి రథముండ సగనైతినా. ఆ ఆ రామ రావే రాదినుల కొడుకోవరాదినులా
ఆయన రాలేదా?
గోపబాలరా బలిత పాతామరా ఈ గోపిని నందిన శుభమోజను గోపబాలరావెరా. రామ రావే రాదినుల కొడుకోవరాదినందా. భవభయములు ఎడబాపయటులయన్ భవభయములు ఎడబాపయటులయన్ గొప్ప బాలరా బలితాపసమారా ఈ గోపిని నందిన ఈ వాదము గొప్ప బాలరావెరా.
నా బాధ వినిపించు కోపమాలరావేరా.
మిత్రమా, తెరవలేన సభస్థానము సభవారి ముందు ఎన్నో చెప్పని కోరుతుంటేవా?
అయ్యా అవను కదా మహాప్రభు, తెరవెల్లిని కథాపృతి సభవారి ముంగట ఎవరికి చెప్పాలి కదా మహాప్రభు.
రాజా రాజేంద్రుడే వచ్చాడు ఓ జనులారా తోడుగాను.
రాజా రాజేంద్రుడే వచ్చాడు
ఓహో పట్టుకుట్టుల జెండాలు దారడలు మోసిస్తాగా మెరియగాను. ఓహో పట్టుకుట్టుల జెండాలు ఆ చుట్టూ జలలు గొప్ప పెట్టగర్రల బేరి, ఆ చుట్టూ జలలు గొప్ప పెట్టగర్రల బేరి, ఆ గుట్టలో విధముగా కూనిన విధమాయే.
తోడుగా.